Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
ChepalaPanta. Cairo నగరంలో గోహా అనే ప్రసిద్ధ హాస్యగాడు ఒకాయన ఉండేవాడు. ఆయనకు ఒకప్పుడు తోటపనిమీద ఆసక్తి కలిగింది. అందుచేత తన పెరడు యావత్తూ తవ్వి రకరకాల పూల మొక్కలు నాటి పాదులు పెట్టి ఎరువు వేసి శ్రద్ధగా పెంచసాగాడు. తోట పనిలో గోహాకు కలిగిన ఆసక్తి గమనించి ఆయనకు మిత్రులు సలహాలిచ్చారు. చేతనైనవారు సాయం చేశారు. కొద్ది కాలంలోనే గోహా తన పెరడులో అందమైన పూలు పూయించసాగాడు. ఒకనాడు ఒక సంపన్నుడు గోహాను చూడవచ్చేసరికి గోహా తోటలో కలుపు తీస్తూ కనిపించాడు. ఇటీవల నువ్వు గొప్ప తోటమాలివి అయ్యావని విన్నాను. కాని నీ తోటలో కొత్తరకం మొక్కలేమీ ఉన్నట్టులేదే అన్నాడు సంపన్నుడు. దొరికిన విత్తనమల్లా వేసి చూస్తూనే ఉన్నాను. కొత్త మొక్కలు లేకపోతే అది నా తప్పు కాదు అన్నాడు గోహా. కొత్త విత్తనాలు కావాలంటే నేనే ఇస్తానుగాని వాటిని మొలిపించటం నీవల్ల కాదేమోనని నా అనుమానం అన్నాడు సంపన్నుడు. అటువంటి భయమేమీ వద్దు, నేను ఎలాంటి విత్తనాలనైనా మొలిపిస్తాను అన్నాడు గోహా. అయితే రేపు ఉదయం మా నౌకరు చేత విత్తనాలు పంపుతాను. వాటిని మా అల్లుడు బాగ్దాదు నుంచి ఇటీవల పంపాడు. నాకు తోటపనిమీద ఆసక్తి లేక వాటిని అలాగే పొట్లం కట్టిపెట్టాను అన్నాడు సంపన్నుడు. మర్నాడు ఉదయం సంపన్నుడి నౌకరు వచ్చి గోపకు ఒక పొట్లమిచ్చి, దీనిని మా యజమాని మీకిమ్మన్నారు, వీటిని ఎంతో జాగ్రత్తగా మొలకెత్తించమన్నారు అని చెప్పాడు. గోహ పొట్లం విప్పిచూసి, ఇవి ఏ బాపతు విత్తనాలో మీ యజమాని చెప్పాడా అని నౌకరును అడిగాడు. ఆయనకే తెలియదుట. మొక్కలు పెరిగాక ఆయన వచ్చి చూస్తానని చెప్పమన్నారు అని చెప్పి నౌకరు వెళ్ళిపోయాడు. తోటపని చేసేవారు సాధారణంగా తమకు తెలియని విత్తనాలు కనిపించినప్పుడు ఒకటి నోట్లో వేసుకుని మునిపంట కొరికి రుచి చూస్తారు. గోహా కూడా ఆ పనే చేసి సంపన్నుడు చేసిన మోసం గుర్తించాడు. అవి విత్తనాలు కావు, ఎండబెట్టిన చేపగుడ్లు. తనను వేళాకోళం చెయ్యటానికే సంపన్నుడు వాటిని నాటమని పంపించాడు. దీనికి ఏదో విధంగా ప్రతిక్రియ చెయ్యాలని గోహా నిశ్చయించుకున్నాడు. రెండు వారాలు గడిచింది. గోహా బజారుకు వెళ్లిన సమయంలో సంపన్నుడు ఎదురుపడి, ఏం గోహా, గులాబీలు కులాసయేనా అన్నాడు. మీ దయవల్ల ఈ ఏడు అవి ఆకు కనపడకుండా పూశాయి అన్నాడు గోహా. అన్నట్టు నేను పంపిన విత్తనాలు నాటావా అన్నాడు సంపన్నుడు. అప్పుడే నాటానే అన్నాడు గోహా.
సంపన్నుడు నవ్వు ఆపుకుంటూ, బహుశా మొలకెత్తి ఉండవు. వాటిని మొలకెత్తించటం మామూలు తోటమాలిలకు సాధ్యమయ్యే పని కాదని మా అల్లుడు అన్నాడులే అన్నాడు. ఆ పప్పులు మన దగ్గర ఉడకవు. చెయ్యవలసినట్టు పాదుచేసి, వెయ్యవలసిన ఎరువు వేసి, విత్తులు నాటి జాగ్రత్తగా కాపాడితే ఏ విత్తనాలైనా మొలుస్తాయి. మీరు పంపిన విత్తనాలు ఇప్పుడిప్పుడే మొలకలెత్తుతున్నాయి. వాటికి దిష్టి, ఎండా తగలరాదు. అందుచేత పిడతల కప్పి ఉంచాను. రేపు ఉదయం మా ఇంటికి దయచెయ్యండి, చూద్దురుగాని అన్నాడు గోహా. సంపన్నుడు వెలాతెలబోతూ అలాగే వస్తాను అని తన దారిన వెళ్ళాడు. గోహా చేపల దుకాణానికి వెళ్లి ఒక పావుసేరు చిన్న చేపలు కొని ఇంటికి పట్టుకెళ్లాడు. ఆయన తన చిన్న కొడుకును పిలిచి, ఒరే, ఈ చేపలను మూతులు పైకి కనబడేటట్టుగా మన పెరడులో ఒక బారున సగం సగానికి పాతిపెట్టి వాటిపైన పిడతలు మూసిపెట్టు అన్నాడు. కొడుకు అలాగే చేశాడు. ఉదయం సంపన్నుడు వచ్చాడు. గోహా ఆయనను వెంటబెట్టుకుపోయి పిడతలు చూపించి, మొక్కలు వాటికింద ఉన్నాయి అంటూ ఒక పిడత ఎత్తి చూపాడు. నేలలోనుంచి మొలుచుకు వస్తున్నట్టుగా చేప ఒకటి కనపడింది. గోహా పిడతలన్నీ ఎత్తి చూపినాక సంపన్నుడికి తల తిరిగినట్టయింది. ఆశ్చర్యం, అద్భుతం! నిన్న కూడా నీ మాటలు నేను నమ్మలేదు. ఇప్పుడైనా నా కళ్లతో చూశాను గనక నమ్ముతున్నానుగాని లేకపోతే నమ్మను అన్నాడు. ఈ విత్తనాలు మొలిపించం ఏమీ కష్టం కాదు. నాకే పది ఎకరాలుంటే పంట పండించేద్దును అన్నాడు గోహా. ఆ పని నేనే చేస్తాను అంటూ సంపన్నుడు ఇంటికి వెళ్లి తన నౌకర్లను పిలిచి, ఒరే, మీరు ఈ ఏడు మన పొలాలలో ఎండిన చేపగుడ్లు చల్లండి అన్నాడు. వాళ్లు అలాగే చేశారు. ఈ సంగతి విన్న ఊరివాళ్లు సంపన్నుడు కనిపించినప్పుడల్లా చాటుగా నవ్వుకోసాగారు. కొద్ది రోజుల్లోనే ఆయనకు జరిగిందేమిటో అర్థమైంది. గోహాను పరాభవం చెయ్యబోయినందుకు తనకు ప్రాయశ్చిత్తం బాగా జరిగిందని సంపన్నుడు తెలుసుకున్నాడు.
For more videos please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.